Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. డిసెంబర్ నెల ఇరవై ఏడవ తారీఖు బుధవారము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. ఈరోజు దేవుని వాక్య ఆత్మీయ ఆహారము కీర్తన నలభై ఏడో అధ్యాయము పదో వచనంలోని రెండవ భాగము. ఆయన మహోన్నతుడాయను. దేవుడు మహోన్నతుడు. ఈ మాట ఈ కీర్తనలో రెండు పర్యాయములు రాయబడి ఉన్నది. ఈ కీర్తనలో నుండి పరిశుద్ధాత్ముడు రచయిత ద్వారా దేవుని మహోన్నతునిగా చూపిస్తున్నారు. దేవునికి ఎందుకు చప్పట్లు కొట్టాలి? ఆయనను గురించి ఎందుకు జయధ్వనులతో ఆర్భాటం చేయాలి అని అంటే, దేవుడు మహోన్నతుడు. ఆయన మహోన్నతుడాయను గనుక సర్వజనులు చప్పట్లు కొట్టి జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటం చేయుడని ఆత్మదేవుడు రచయిత ద్వారా ఆజ్ఞాపిస్తున్నాడు. ఆయన ఎలా మహోన్నతుడాయననగా ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నారు. జనములను తన ప్రజలకు లోపరుచువాడు ఆయనే. తన ప్రజలకు యాకోబు స్వాస్థ్యమును ఏర్పరిచిన వారు. దేవుడు ఆర్భాటముతోనూ బూరధ్వనితోనూ ఆరోహణమయ్యెను. ఆయన అన్యజనులకు రాజై ఉన్నారు. అంతేకాకుండా దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నారు. భూనివాసులు ధరించుకొని కేడెములు దేవునివే. ఈ విధముగా దేవుడు మహోన్నతుడై ఉన్నారని ఆకాశము క్రింద భూమిపైన గల సర్వజనులు తెలుసుకొనవలెనని ఆత్మదేవుడు ప్రకటిస్తున్నారు. యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పన్నెండో వచనంలో ఇలాగు రాయబడి ఉన్నది, దేవుడు ఆకాశమంత మహోన్నతుడు కాడా అని. ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరులోనైతే ఆలోచించుము, దేవుడు మహోన్నతుడు, మనము ఆయనను ఎరుగము, ఆయన సంవత్సరముల సంఖ్య మితి లేనిది అని దేవుని మహోన్నత్వాన్ని వివరించాడు యోబు భక్తుడు. సియోనులో యెహోవా మహోన్నతుడని, జనములన్నిటిపైన ఆయన హెచ్చియున్నాడని కీర్తన తొంభై తొమ్మిదో అధ్యాయము రెండో వచనంలో రాయబడి ఉండగా, కీర్తన నూట పదమూడవ అధ్యాయము నాలుగో వచనంలోనైతే యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నది అని రచయిత ద్వారా ఆత్మదేవుడు దేవుడు మహోన్నతుడైన విధానమును తెలియచేయుచున్నారు. యెషయా గ్రంథము యాభై ఏడో అధ్యాయము పదిహేనో వచనంలో మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను, అయినను వినయము గలవారి ప్రాణములను ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను అని వ్రాయబడెను. ప్రియ శ్రోతలారా, మహోన్నతుడైన దేవుడు దీనుడై ఆయన నివసించు పరిశుద్ధ స్థలములను గురించి యెషయా ప్రవక్త ద్వారా తెలియచేశారు. మహోన్నతుడైన దేవుడు మహాఘనుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయి ఉన్నారు. ఆయన వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచు వినయము గల వారి ప్రాణములను నలిగిన వారి ప్రాణములను ఉజ్జీవింప చేయునని మహోన్నతుని యొక్క మహాగుణమును గురించి ప్రభువు తెలియచేయుచున్నారు. మహోన్నతుడైన దేవుడు ఆర్భాటముతోనూ బోరాధ్వనితో ఆరోహణమాయను. ఆర్భాటముతోనూ బోరాధ్వనితో ఆయన ఆరోహణమైన దేవుడని మహోన్నతుడని ప్రకటించుచున్నది. ప్రియ దేవుని స్నేహితులారా, ఈ కీర్తన రచయిత ఈ కీర్తనను ఈ మాటతో పూర్తి చేయుచు మహోన్నతుడైన దేవునికి సర్వజనులు చప్పట్లు కొట్టుడనియు జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటం చేయుడని చెప్పుచున్నారు. మహోన్నతుడైన దేవునిని గురించియు ఆయన మహోన్నతత్వమును గురించియు ఎరిగిన వారు చప్పట్లు కొట్టకుండా దేవుని గురించి జయధ్వనులతో ఆర్భాటం చేయకుండా ఉండలేరు. దేవుడు మహోన్నతుడాయనని ఎరగని వారు చప్పట్లు కొట్టరు, జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటము చేయనే చేయరు. కాబట్టి దేవుని మాటలు వింటున్న నీవు చప్పట్లు కొట్టకుండా జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటం చేయకుండా ఉంటున్నట్లయితే దేవుడు మహోన్నతుడాయనని తెలుసుకొని దేవునిని ఘనపరచు, ఆయన గురించి కొత్త కీర్తన పాడు, ఆయనను ఆరాధించు. ఇలాగు చేయుట నీ జీవితంలో దేవుని చిత్తమై ఉన్నది. ఇలాగు చేయుట సర్వజనుల బాధ్యత, కర్తవ్యమై ఉన్నది. ప్రభువు చిత్తమైతే రేపటి దిన శుభోదయమందు దేవుడు మహోన్నతుడని ఎరిగిన వారు ఆయన మహోన్నతమైన గుణాలను వివరించుచు దేవునిని ఎలా ఘనపరిచారో తెలుసుకొని రేపటితో ఈ కీర్తనను ముగించుకుందాం. ప్రియ శ్రోతలారా, ఒక విషయాన్ని గమనించండి. రేపటి తరువాత ఈ శుభోదయ ఆత్మీయ ఆహారపు కార్యక్రమాన్ని కొన్ని దినాలు నిలిపివేయటము జరుగుతున్నది. ఎందుకంటే పరిచర్యలో కొన్ని బాధ్యతలు అధికమై ఉన్నందున కొన్ని దినాలు మాత్రమే ఈ కార్యక్రమమును నిలిపివేయుచున్నాము. అటు తర్వాత మనం ఈ శుభోదయ కార్యక్రమములో కలుసుకుందాం. నా కోసము, దేవుడు నాకు అప్పగించిన పని కోసము ప్రార్థన చేయాలని కోరుతూ ఉంటున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపి మహాకనికరం కలిగిన మా పరలోకమందున్న తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి నీకు స్తోత్రాలు. దేవా, నీవు మహోన్నతుడు అయినటువంటి దేవుడు స్వామి. నీ మహోన్నతత్వమును గురించి మాకు వివరించారు. మహోన్నతుడు అయినటువంటి నిన్ను గురించి నాయన చప్పట్లు కొడుతూ జయధ్వనులతో ఆర్భాటం చేయుట్లాగున కృప చూపించండి. అనుదిన ఆహారపు ఈ ఆత్మీయ ఆహారములో నుండి మాతో మీరు మాట్లాడుతూ మమ్మల్ని బలపరిచినందుకే స్తోత్రాలు. దేవా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తూ మీ పాదాలకు నమస్కరించి ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములోనే ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సావాసము సదాకాలము మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. Prabhupada సేవలో Pastor Uma Joshua.